హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. మీకు కొడుకున్నారని చెప్పారు, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి మీ భార్య ఎక్కడ కనపడదేం ఘోషానా? ఓరగా చూస్తూ వెటకారంగా అడిగింది. ఇందులో పెద్ద అంత ఆశ్చర్యపడవలసిందేముంది? మీ భార్యను చూడాలని నాకు చాలా కోరికగా ఉంది, ఒకసారి చూపించండి. శేఖరాన్ని ఆనుకునేంత దగ్గరగా జరుగుతుంది. జ్యోతి నుండి కొంచెం దూరం జరుగుతూ, మీ కోరిక ఇప్పుడు తీరదు, ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళింది అన్నాడు. అయితే మీ ఇద్దరికి పడదా? కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అడిగింది. క్షణం పడదు నవ్వాడు. అక్కడికి రెడ్డి రావటంతో జ్యోతి ఇంకేం అనలేదు. తర్వాత శేఖరానికి కారులోనే జ్యోతి ఇంటికొచ్చింది. శేఖరం కారులోనే. జ్యోతి ఏమడిగినా చాలా సహనంగా జవాబులిచ్చాడు శేఖరం. ఇన్నాళ్లకు మామయ్య ఆవిడ ఎన్నో సంవత్సరాలు బాధలు అనుభవించినా ఈనాడు ఇలా కలిశారంటే దానికి జ్యోతే కారణం. ఈరోజు జ్యోతి తన మీద కసితో అలా తీసుకెళ్లడం, అక్కడ మీరా ఉండటం, అలా అలా గొడవలు జరిగి ఇప్పుడు మామయ్య రావటం ఎంత చిత్రంగా జరిగిపోయాయి అనుకున్నాడు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి కోటేశ్వరరావు, సరోజినీదేవి ఉన్నారు. కాంతమ్మ మీరా ఎవరో శాంతమ్మ గారు చెప్పేసరికి వాళ్ళ ముఖాలు ముడుచుకుపోయాయి. అయినా సరోజినీదేవి ధైర్యం తెచ్చుకుంది. ఎంత మేనకోడలైనా పెళ్లి కాకుండా తల్లి అయిన పిల్లని తన కొడుకు ఎలా చేసుకుంటుంది అనుకుంది. ఇంటికొచ్చిన వాళ్ళను మర్యాద చేసి పంపించింది శాంతమ్మగారు. పెళ్లి విషయం వాడిష్టం, నాకేం లేదు అంది. శేఖరం మౌనంగా ఉండిపోయాడు. ప్రకాశం గారిని కాంతమ్మ క్షమించినా మీరా క్షమించలేదు. కూతుర్ని దృష్టిలో పెట్టుకుని, కూతురు జీవితం దృష్టిలో పెట్టుకుని కాంతమ్మ ప్రకాశం గారిని క్షమించింది. తన తర్వాత తన కూతురికి ఎవరు దిక్కు, ఒంటరిగా ఎలా బతకగలదు? ఏదో ఇప్పుడు ఆవేశంలో అనుకుంటుంది, నాలుగు రోజులు నవ్వి వాళ్లే ఊరుకుంటారని. అలా ఊరుకుంటారా? దాని జీవితం చక్కుండే యోగం లేకపోయినా నా అనే వాళ్ళు నలుగురు అండగా ఉంటారు అనుకుంది కాంతమ్మ. మీరా జీవితం సభ్యంగానే ఉండి ఇన్ని సంవత్సరాల కారణాలు ఏమైనా ఆవిడ క్షమించలేకపో పోనేమో. వాళ్ళు రెండు మూడు సార్లు వచ్చి ఆప్యాయంగా మాట్లాడగానే మెత్తబడిపోయిన తల్లి మీద కోపం వచ్చింది మీరాకు, చిరాకేసింది కూడా. తల్లి పలకరించినా ఏదో ముభావంగా బదులు చెప్పి తప్పుకు తిరుగుతోంది. ఆ కారణంగానే శాంతమ్మ గారు ఎంత బ్రతిమాలినా వాళ్ళింటికి వెళ్ళలేదు. ప్రకాశం గారు ఆప్యాయంగా పలకరిస్తే కూడా వినబడనట్టు గబగబా తప్పుకుపోతుంది. మీరా విజయ్ని సాధ్యమైనంత వరకు వాళ్ళున్నప్పుడు ఆ ఛాయలకు పోకుండా చేస్తోంది. వాళ్ళు ఎక్క ఇక్కడికి రాకపోవటానికి కారణం ఏమిటో శేఖరానికి అర్థం కాలేదు. ఇక్కడ తీసుకొచ్చే మామయ్య అక్కడికెందుకు అని అతను రెండు సా రెండు మూడు సార్లు చెప్పాడు. అసలు మీరా ఫలానా అని తెలిసాక మీరాని శేఖరం చూడలేదు. మీరా వైఖరి చూసిన ప్రకాశం గారు గ్రహించకపోలేదు. ఆయన చాలా బాధపడ్డారు. ఇప్పుడు శేఖరంతో బాధగానే అదే అన్నారు.
కాంతం నన్ను క్షమించినా మీరా నన్ను క్షమించలేదురా. మీరా పట్టుదలకు మొండితనానికి శేఖరానికి చిరాకేసింది. ఇది మామయ్య మీద కోపం కాదు, తన మీద అనుకున్నాడు. ఆవిడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానన్నావు కదా, నేను మధురాదేవితో చెప్పాను, సాయంత్రం అమ్మ కూడా వస్తుంది, తీసుకెళ్ళి చూపించు. అది వరకు ఎప్పుడూ రాని ఫిట్స్ ఇప్పుడు వస్తున్నాయంటే అంత బలహీనంగా ఉన్నప్పుడు ఆలస్యం చేయడం మంచిది కాదు అన్నాడు. వస్తే తీసుకెళ్తానా, వస్తుందా అని. ఎందుకు రారు, అమ్మ చెప్తుంది, నువ్వు కూడా వచ్చి చెప్పకూడదు అన్నారాయన. నేను హాస్పిటల్కి వెళ్తాను అన్నాడు. మధ్యాహ్నం శేఖరం ఎక్కడికో వెడుతుంటే శాంతమ్మ గారంది, మళ్ళా ఎన్నింటికి వస్తావురా అని. మీరు అక్కడికి వచ్చేసరికి వస్తాను అన్నాడు. ఆవిడ చాలా నీరసంగా ఉంది, ఇంక ఎలాగో ఒక గంటలో బయలుదేరదామనుకుంటున్నాను, కారులో తీసుకెళ్ళొచ్చు, ఉండిపోకూడదు. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలమ్మా, వీలుగా ఉంటే ఆ టైంకి వస్తాను, లేకపోతే హాస్పిటల్కి వస్తాను. నేను రాకపోతే గుర్రబండి తీసుకురమ్మని గంగుల చేత కబురు చేయి, వస్తా అని వెళ్ళిపోయాడు. తను వెళితే మీరా మరీ అసహించుకుంటుందని శేఖరం ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు. తను ఇంట్లో ఉంటే వేల వెళ్ళకపోతే బాగుండదని అతను బయటకు వెళ్ళిపోయాడు. శాంతమ్మ గారు తాను ఒక్కతి ముందుకెళ్ళింది. కాంతమ్మకి నాలుగు మాటలు ధైర్యంగా చెప్పింది. డాక్టర్కి చూపించుకోకపోతే ఎలాగా అంది. నువ్వు రాకపోతే నా మనసు చాలా బాధపడుతుంది అంది. రాకపోతే నా మీద ఒట్టే అంది. నేనింత చనువుగా మాట్లాడుతున్నా నన్ను పరాయిగానే చూస్తున్నావంది. ఆవిడలా మాట్లాడుతుంటే కాంతమ్మకి చాలా ధైర్యం కలిగింది. ఒంటరిగా బతకడం చాలా కష్టమనుకుంది. అసలు ఇన్నాళ్ళు ఇలా ఎలా ఉన్నాను, ఎవరితోడూ నీడా లేకుండా అనుకుంది. డాక్టర్కు చూపించుకోవటానికి మెత్తబడింది. ప్రకాశం గారు గుర్రబండి తీసుకొచ్చారు వెళ్లే ముందు. కూతురు ఏం మాట్లాడకపోవడం, అసలు కంటికి కనిపించకుండా అలా తప్పించుకు తిరగటం ఆవిడికి చాలా బాధగా సిగ్గుగా ఉంది. తనని మీరా ఏమనుకుంటుంది? సిగ్గులేని దానిలా అనుకుంటుందా? తననిలా రాజీకి వస్తుందంటే అది తను ఏమవుతుందోననేగా. డాక్టర్ దగ్గరకు మానేద్దామా అంటే ఆవిడ వదిలిపెట్టడం లేదు. మీరా నీరసంగా పిలిచింది కూతురిని. మీరా వినపడటట్టే రాలేదు. కాంతమ్మ దొడ్లోకి వచ్చింది. మీరా మొక్కలకి గుప్పలు తవ్వుతోంది. కూతురికి ఏమని చెప్పాలో తోచనట్టుగా గుమ్మం దగ్గరే నిలబడిపోయింది. కాంతమ్మ ఎంతసేపటికి రాకపోవటంతో శాంతమ్మ గారు అక్కడికి వచ్చింది. మీరా, అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, వచ్చి తలుపేసుకోమ్మా అంది. మీరా ముభావంగా ఉండడం ఆవిడ గమనించింది. కానీ ఇంకోలా కూడా అనుకుంది. మీరా లేచి నిలబడింది. వచ్చి తలుపేసుకో అని కాంతమ్మని తీసుకెళ్ళిపోయింది. వాళ్ళు తలుపు దగ్గరకేసి వెళ్ళిపోయారు. మీరా చాలాసేపు అలాగే నిలబడిపోయింది. ఆడదాని వ్యక్తిత్వం ఇంత బలహీనం కాబట్టే మొగాడలా ఆడిస్తున్నాడు. ఏదో తమ జాతికి అన్యాయం జరిగిపోతోందని ఏడవటం ఎందుకు, వాళ్ళు ఇలా ఏడ్చినన్నాళ్ళు వాళ్ళు అలా ఆడిస్తూనే ఉంటారు. మీరా ముందు గదిలోకి వచ్చింది. నీరసంగా కుర్చీలో కూలబడింది. మొదటంతా మొద్దుబారిపోయినట్టుగా అయిపోయింది. టేబుల్ మీద మోచేయి ఆనుకుని చెంపకు చేయి చేర్చి కళ్ళు మూసుకుని అలాగే కూర్చుంది. తలుపు చప్పుడవటంతో ఉలిక్కిపడి లేచింది. ఎదురుగా శేఖరం. మీరా లేచి నిలబడింది. మీరాలో కలిగిన కోపం ఆవేశాన్ని అదిమిపెట్టింది. మీ మామయ్య గాని మా అమ్మగాని ఎవరూ లేరు, హాస్పిటల్కి వెళ్లారు, వెళ్ళొచ్చు. గుమ్మం కేసి దృష్టి నిలిపింది. నేను వచ్చింది నీకోసం, నీతో మాట్లాడాలని. శేఖరం కేసి కస్సుమన్నట్లు చూసింది. నాకేం చెప్పనక్కర్లేదు, నేనేం వినను, మా అమ్మలా నేను. ఆయాసంతో ఆగిపోయింది. శేఖరం తలుపు దగ్గరగా నొక్కాడు. తలుపు కానుకుని అక్కడే నిలబడి, నువ్వు చాలా తెలివైన దాని అనుకుంటున్నావా? మీరా కళ్ళల్లోకి సూటిగా అన్నాడు. మా అమ్మలా తెలివి తక్కువ దాని మాత్రం కాదు, చాలా నిర్లక్ష్యంగా అంది. శేఖరం ముందుకు కదిలాడు. మీరా గది గుమ్మం దగ్గరికి వచ్చి గుమ్మానికి అడ్డంగా నిలబడినట్టు నిలబడింది. ఆ గదిలో విజయ్ ఉన్నాడు. విజయ్ దగ్గరికి శేఖరం వెళ్ళటం మీరాకిష్టం లేదు. శేఖరం మీరా దగ్గరగా వచ్చాడు. నేనెప్పుడు సీరియస్గా మాట్లాడబోయినా నువ్వు ముందే ఆవేశం తెచ్చుకుని నా కోపం తెప్పిస్తావు. చెప్పేది శాంతం ఎందుకు వినవో? బాధను సూచిస్తున్నట్టు అతని కనుబొమ్మలు ముడుచుకున్నాయి. అసలే మనసు ఉడికిపోతుంటే అలాంటి సమయంలో శేఖరం వచ్చాడు. అతని మనసులో బాధని గాని అతని కంఠంలో ఆర్దింపుని గాని గుర్తించే స్థితిలో లేదు మీరా. నేనేం వినను వినను వినను, నాకెవరూ ఏం చెప్పక్కర్లేదు, మీరు వెళ్ళొచ్చు. గుమ్మం కేసి చెయ్యి పెట్టి చూపిస్తూ ఆవేశంగా అంది. అతని కోపం వచ్చింది. నువ్వు గొప్పదానికి అనుకుంటున్నావా? అసహనంగా అడిగాడు. మీలా డబ్బు గొప్పతనం లేకపోవచ్చు, చాలా నిర్లక్ష్యంగా అంది. పోనీ మనసు గొప్పదా? అతనికి తెలియకుండానే అతని స్వరంలో హేళన ధ్వనించింది. ఆ మాట ములుకుల్లా గుచ్చుకుంది మీరాకు. మీకు చాటి చెప్పుకోవలసిన అవసరం నాకేం లేదు. మీరా మాటలు పూర్తి కాలేదు. చిన్నగా రాగం తీస్తూ విజయ్ ఉయ్యాల్ ఉయ్యాల్లోంచి లేచి కూర్చున్నాడు. శేఖరం రెండడుగులు ముందుకు వేసి కొద్దిగా తల తిప్పి లో లోపలికి చూశాడు. శేఖరం అడుగు ముందుకు వేసేసరికి మీరా గుమ్మానికి చేయి అడ్డం పెట్టేసింది. విజయ్ను చూడగానే అవ్యక్తమైన ఆనందంతో అతని ముఖంలో కాంతి లాంటిది వచ్చింది. మీరా చేయి తప్పించి లోపలికి వెళుతూ కొద్దిగా కళ్ళు వాల్చి మీరాకేసి చూస్తూ అన్నాడు. నువ్వేం భయపడక్కర్లేదు, నీ అనుమతి లేందే బాబు ఒంటి మీద చెయ్యి వేయను అనేసి ఉయ్యాల దగ్గరగా వెళ్ళాడు. కొత్త మనిషిని చూడగానే విజయ్ వింతగా చూడసాగాడు. కొద్దిగా తెరిచిన నోరు, ఆశ్చర్యంగా చూసే ఆ చురుకైన కళ్ళు. శేఖరం కళ్ళు విజయమూర్తిని హత్తుకుపోయి ఉన్నాయి. కొద్దిగా మెడ వెనక్కి పెట్టి నోరు తెరుచుకుని శేఖరాన్ని ఆశ్చర్యంగా చూస్తున్న విజయ్ మెడ నొప్పి పుట్టడంతో హా అంటూ తల అటు ఇటు తిప్పి తల్లికే చూశాడు. ఉయ్యాల స్టాండ్ మీద ఓ చేయి వేసి రెప్ప వాల్చకుండా విజయ్నే చూస్తున్న శేఖరం కొద్దిగా మీరాకేసి తల తిప్పినా అతని చూపులు విజయ్ మీదనే ఉన్నాయి. ఏం పేరు అన్నాడు. మొదట శేఖరానికి చేయి అడ్డం పెట్టినా వాళ్ళిద్దరినీ అలాగే రెప్ప వేయకుండా చిత్రంగా చూస్తున్న మీరా యాంత్రికంగానే చెప్పింది, విజయ్, విజయ్ చంద్ర అని. అతని పెదవులు విచ్చుకున్నాయి. తనలో అనుకున్నట్టుగా అన్నాడు, చాలా మంచి పేరు. మీరా తలుపు కానుకుని నీరసంగా నిలబడింది. విజయ్ని మరోమారు తనివి తీరా చూసి అయిష్టంగా బలవంతంగా యువతలికొచ్చాడు.
మీరా దగ్గరగా ఆగాడు. మీరా, నీకు నా మీద చాలా కోపం, అసహ్యం కూడా. ఆ సంగతి నాకు తెలుసు. కానీ మీ అమ్మగారి గురించి ఆలోచించు. నువ్వు ఇష్టపడిందే ఆవిడ ఇక్కడి నుంచి కదలదు. ఆవిడ మీద ఆ మాత్రం జాలి లేదా? మగవాళ్ళ అహంకారం, ఆడదాని బలహీనత గుర్తొచ్చి దిగజారుతున్న ఆవేశం రెట్టింపుగా వచ్చింది. ఎప్పుడో మెడలో పసుపు తాడు కట్టించుకున్న నేరానికి ఆవిడ వెతికే వెడితే వెళ్తుంది. అది నాకు అనవసరం. రోషంతో ముక్కుపుటాలదిరినాయి. తనలో కలిగిన ఆవేశాన్ని పైకి కనపడనీయకుండా రెండు మూడు క్షణాలు మౌనంగా నిలబడిపోయాడు శేఖరం. తర్వాత ప్యాంటు జోబులోకి చెయ్యి పోనిచ్చి కొంచెం పొడుగ్గా ఉన్న కవర్ తీశాడు. ఇదిగో అరుణ నీకు రాసింది, మూడు రోజులైంది వచ్చి. యాంత్రికంగా అందుకుంది మీరా. శేఖరం గడప దాటిపోతూ వెనక్కి తిరిగి చూశాడు. అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. టాటా అన్నట్టు చెయ్యి ఊపాడు. విజయ్ నవ్వి తను చెయ్యి ఊపాడు టాటా అన్నట్టుగా. శేఖరానికి ఒక్క అంగులో వెళ్ళి విజయ్ని రెండు చేతులతో ఎత్తి గుండెలకు హత్తుకోవాలని బలంగా అనిపించింది. తను ముందే మీరాకు మాట ఇచ్చాడు. ఆ కోరికను బలంగా నొక్కిపట్టాడు. ఇంకా కాసేపు అక్కడే ఉంటే తన ఆ కోరికను నిగ్రహించుకోవటం కష్టమని వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. రెండు మూడు రోజులు గడిచిపోయాయి. కూతురు పద్ధతి అంతుపట్టగా ఏం మాట్లాడడానికి ధైర్యం చాలక సతమతమవుతోంది కాంతమ్మ. ప్రకాశం గారు తనను చూస్తూనే ముఖం చిట్లించుకుని తప్పుకుపోయే మీరాతో ఏం మాట్లాడితే ఏమంటుందోనని ఎన్నోసార్లు మాట్లాడదామని ప్రయత్నించి కూడా ధైర్యం చాలక ఆగిపోయారు. అంత క్రితం రోజు వరకు మీరా ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూసిన శేఖరానికి నిరాశ ఎదురైంది. ఉత్తరంలో అంత వివరంగా అన్ని సంగతులు రాసినా కూడా మనసు మారలేదన్నమాట. అతను చాలా నిరాశ చెందాడు. తల్లి ఇచ్చిన టీ అందుకుంటూ, మామయ్య ఏడమ్మా పనుకున్నాడా అని అడిగాడు శేఖరం. ఏం పడుకోవడమో, కళ్ళు మూసుకుని అలా పడుకుంటాడన్న మాటేగాని వాడికి మతిలేదు. కనిపించిన నాళ్ళు నలుగురి చేత నాలుగు విధాలా అనిపించుకుని మతిపోయిన వాడిలా తిరిగాడు. ఇప్పుడు కనిపించాడు, ఏం లాభం? బాధగా అందావిడ. శేఖరం మాట్లాడలేదు. టీ కప్పులకు చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ శాంతమ్మగారేంది, మీరాకే ఇష్టం లేనట్టుగా అనిపిస్తుందిరా, ఆవిడ సముఖంగానే ఉన్నట్టు కనపడింది. ఒకవేళ తన జీవితం అలా అయిందని సిగ్గుపడి రావటం లేదేమో అని చెప్పాను కూడా. అరుణ ఒక్కటి నువ్వొక్కటి కాదు మీరా, నిన్ను నా గుండెల్లో దాచుకుంటాను. అక్కడికి వెళ్ళడానికి నీకు ఇష్టం లేకపోతే నా దగ్గరే ఉంచుకుంటాను. అబ్బాయి కూడా కాదనడు అని చెప్పాను. ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది. అంటే ఇష్టం లేనట్టేగా. ఆ పే పక్కనే ఉన్న పేపరు ముఖానికి అడ్డు పెట్టుకున్నాడు శేఖరం. శాంతమ్మ గారు అతను ఖాళీ చేసిన కప్పు తీసుకుని వెళ్ళిపోయింది. శేఖరం విసిగిపోయాడు. ఇంకా మీరాకు చెప్పాల్సిందేమీ లేదు. మీరాకు అంత ఇష్టం లేనప్పుడు ఎవరేం చేయగలరు? అన్ని విషయాలు ఒక్క మాట కూడా పొల్లుపోకుండా వివరంగా రాశాడు తను. అది చదివి కూడా మీరా మనసు మార్చుకోలేకపోయిందంటే, రాజీకి రాలేకపోయిందంటే మనసుకు సర్ది చెప్పుకోలేనంత అసహ్యం తన మీద పేరుకుపోయిందన్నమాట. పోనీ తనకే శిక్ష వేయాలనుకుంటే తను సంతోషంగా భరిస్తాడు. తప్పు చేసిన వాడు తను, తన గురించి ఆవిడ బాధపడటం ఎందుకు? మీరా ఇక్కడికి రాకపోవటం, తన గురించి తను అడ్డు తొలకపోతే మీరాకి ఇక్కడికి రావటానికి ఏ అభ్యంతరం ఉండదు. అసలు తన సంగతి రాయనే రాశాడే.
తను తప్పుకుంటే కానీ రాదేమో. క్రితం రోజుకు మీరా రాకపోయేసరికి అతను నిర్ణయానికి వచ్చాడు. ఇప్పుడు తల్లి ద్వారా మీరా అభిప్రాయం స్పష్టంగా తెలిసిపోయింది. శేఖరం తను అనుకున్న ప్రకారం ప్రయత్నాలు చేసుకోసాగాడు. రెండు రోజుల తర్వాత సాయంత్రం ఐదు గంటలవుతోంది. కాంతమ్మ లోపల ఏదో సర్దుతోంది. విజయ్ బోరా ఊదుతూ ఇల్లంతా తిరిగేస్తున్నాడు. మీరా గది కిటికీ దగ్గర నిలబడింది. మీరాకి వారం పది రోజుల నుంచి మతిపోయినట్టుగా ఉంది. బొత్తిగా చేతిలో పని లేదు. ఈ గొడవలొకటి అన్నీ ఒకేసారిలా ఊకుమ్మడిగా వచ్చి పడ్డాయి. ఏమిటో ఇన్ని గొడవలు, ఇన్ని సమస్యలు ఎవరిల్లోనైనా ఉంటాయా? అన్ని వింతలు విడ్డూరాలు ఈ ఇంటే వెలకాయా అనిపించింది మీరాకు. చంటిపిల్ల కేరింతలకు తల తిప్పి చూసింది. పూజారింటికి కాబోలు ఎవరో వస్తున్నారు. కాస్త పరీక్షగా ఆవిడని చూశాక మీరాకు గుర్తుకొచ్చింది. విజయ్ నాలుగైదు నెలల పిల్లాడప్పుడు ఈవిడ నెలపిల్లని ఎత్తుకుని వచ్చి నెల రోజులుండి అప్పుడు పూజార్లావిడ రాత్రి జోలపాట పాడుతుంటే తను యాంత్రికంగా ఉయ్యాల ఊగడం గుర్తొచ్చింది. ప్రక్కన భర్త కాబోలు అతను పాపనెత్తుకున్నాడు. ఆవిడ బ్యాగ్ పట్టుకుంది. మీరా ముఖం తిప్పేసుకుంది. వంట తల్లే చేస్తుంది. మీరాకు చాలా విసుగ్గా ఉంది. ఏదైనా పుస్తకం చదువుదామని ఆల్మరా తెరిచింది. ఆల్మరాలో కవరు చూడగానే అప్పుడు గుర్తొచ్చింది మీరాకు, అరుణ రాసిన ఉత్తరం తను చదవనేలేదని. అప్పుడు ఆ కోపంలో విసుగులో మీరా శేఖరం ఇచ్చిన కవరు ఆల్మరాలో పడేసింది. మీరా కవరు చేతిలోకి తీసుకుంటూ ఇది బరువుంది, ఎంత ఉత్తరం రాసిందో అనుకుంటూ కవరు చించింది. అరుణ గుర్తుకొచ్చేసరికి మనసు కాస్త ఉల్లాసం కలిగింది. మంచం మీద కూర్చుంటూ కవరులో ఒత్తుగా ఉన్న కాగితాలు విడదీసింది మీరా. ఉలిక్కిపడిన మీరా నిటారుగా అయింది. ముత్యాలు పేర్చినట్లు ఆ అక్షరాలు అరుణవి కావు. కాగితాన్ని వేళ్లతో నొక్కిపట్టి అలాగే ఒళ్ళో పెట్టుకుంది. ఊపిరి బిగబట్టి పెదాలు బిగించి కొన్ని క్షణాలు అలాగే కూర్చుంది. అలా కూర్చోవటంలో మొదలైన మొదటి లైను వెంబడి మీరా కళ్ళు జరజరా పాకినాయి. మీరా మీరా నా మీద కోపంతో అసహ్యంతో దీన్ని పూర్తిగా చదవకుండానే ఓ అగ్గిపుల్ల గీసి దీన్ని తగలబెడతావని నాకు తెలుసు. కానీ అలా చేయొద్దని ప్రార్థిస్తున్నాను. అలా చేశావంటే ఈ కాగితాలతో పాటు కొన్ని నిజాలు కూడా కాగి కాలిపోతాయి. అప్పుడు నేను చచ్చినా బ్రతికినా నీకు, నీతో పాటు బాబుకి నేను నేర నేరస్తుడిలాగానే ఉండిపోతాను. అందుకని మరో మూడు మరోమారు వేడుకుంటున్నాను దీన్ని శాంతం చదవమని. మీరా, మొదటి నుంచి దీంట్లో అన్ని సంగతులు వివరంగా రాస్తున్నాను. ఎందుకంటే నీకు తెలియనివి చాలా ఉన్నాయి. జ్యోతి రావుగారమ్మాయిని తెలియక ముందు నుంచి కూడా జ్యోతికి నాకు పడదు. సినిమా హాలు దగ్గర పది మంది అమ్మాయిలతో ఒళ్ళు పై తెలియకుండా నడుస్తూ నాకు డాష్ ఇవ్వడమే కాక తిరిగి నా మీద తప్పు నెట్టబోయింది. అలా మా కయ్యం మొదలైందని చెప్పవచ్చు. ఆ తర్వాత ఆ జ్యోతిర్మయి రావుగారి కూతురని తెలిసింది. నేను రెడ్డి ఇంకో నలుగురు ఇక్కడ పంచదార ఫ్యాక్టరీ అమ్మేస్తారని తెలిసి వెళ్ళటం జరిగింది. మొదట వాళ్ళతో అలా అన్న పెద్ద మనిషి అమ్మనని కాంట్రాక్ట్ ఇస్తానని చాలా రోజులు తేల్చాడు. అది అటో ఇటో తేలే వరకు ఆయన్ని కలవక తప్పేది కాదు. నేను ఆయన ఆఫీసుకి వెళ్ళినా ఆయన ఇంటికి లాక్కుపోయేవాడు. నాకు జ్యోతికి జరిగిన దెబ్బలాటలు నీకు వేరే చెప్పక్కర్లేదు, నీకు తెలుసు. రావుగారు తనతో వ్యాపారంలో చేరమని నన్ను చాలా ఒత్తిడి చేయసాగాడు. నాకు అక్కడ ఉండే అభిప్రాయం లేదని ఖచ్చితంగా చెప్పినా ఆయన పట్టించుకునేవాడు కాడు. ఆ ఫ్యాక్టరీ సంగతి తేల్చేవాడు కాదు. కొన్నాళ్ళకు కానీ ఆయన అసలు ఉద్దేశం నాకు అర్థం కాలేదు. జ్యోతిని ఎంతమంది చూసుకోవటానికి వచ్చినా జ్యోతి పెంకి సమాధానాలకు అడలిపోయి ఆఖరికి ఫారిన్ పంపించేస్తామన్నా, ముందే కొంత ఆస్తి రాసిచ్చేస్తామన్నా వాళ్ళ ఆస్తికి వాళ్లకు ఓ నమస్కారం పెట్టి వచ్చిన దారినే వెళ్ళిపోయేవారట. వాళ్ళ దృష్టిలో నేను పడ్డాను. నన్ను ఆకర్షిద్దామని వాళ్ళు చాలా ప్రయత్నించారు. అరుణ పుట్టినరోజు నాడు అంత క్రితం నాలుగు రోజుల క్రితమే నేను వచ్చాను. అరుణ ఎప్పుడూ నీ గురించే చెప్తూ ఉండేది. అలా నీ గురించి చెప్తున్నప్పుడు ఆ ముఖంలో ఎంత సంతోషం. నీ మెప్పు పొందిన ఆ స్నేహితురాల్ని తప్పకుండా చూడాల్సిందే అన్నాను. నేను ఆ రోజు సాయంత్రం నువ్వు వస్తావని, నన్ను తప్పకుండా ఎన్ని పనులున్నా ఇంట్లో ఉండమని అంది. అలాగే అన్నాను. అరుణకు ముత్యాలు దండ ఉంగరం తీసుకోవాలని బజారుకి బయలుదేరాను. ఆ మర్నాడే ఓ ఫ్రెండ్ కొడుకు పుట్టినరోజు కూడా ఉంది. ఏదైనా ప్రజెంటేషన్ కొందామని ఓ షాప్లోకి వెళ్ళాను. ఆ తర్వాత సంగతులన్నీ నీకు తెలుసు. అక్కడ ఆ సుస్వాగతం అని ఉన్న అట్ట నువ్వు ప్రత్యేకంగా పట్టుకుని నిలబడడంతో నువ్వు జ్యోతికి ముఖ్య స్నేహితురాలు అని అనుకున్నాను. జ్యోతి కూడా ఎప్పుడూ పది మందికి తక్కువ ఉండరు. నిన్ను చూసి గుర్తు లేకపోయినా అంతమందిలో ఎవడు చూశాడు అనుకున్నాను. ఆ రోజు సెంటర్లో జరిగిన సంగతులు అరుణతో చెప్తూ నన్ను చూసా ఎలా అయిపోయావో నేను గమనించకపోలేదు. తర్వాత అరుణ నిన్ను పరిచయం చేసిన నువ్వు బింకంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ నాకు నమస్కారం చేశావు. అప్పుడు మర్యాద కూడా నీతో మాట్లాడకుండా వెళ్ళిపోయానని అరుణకు నా మీద చాలా కోపం వచ్చింది. నువ్వు అదోలా ఉండటానికి కారణం నువ్వు నమస్కారం చేసినా నేను నిర్లక్ష్యంగా వెళ్ళిపోయినందుకే అనుకుంది అరుణ. నిన్ను ఎలాగైనా ఇక్కడికి రాకుండా చేయాలని అనుకున్నాను. ముందు నా స్నేహం ఎంత తొందరగా మానిపిస్తే నీ స్నేహాన్ని అంత మంచిదనిపించింది. ఎలాగో అర్థం కాలేదు. నువ్వు వచ్చే టైంకి అరుణకి ఎక్కడికో అక్కడికి తీసుకువెళ్ళిపోవాలనుకున్నాను. కానీ నువ్వు వస్తున్నావన్న రోజున అరుణ ఎక్కడికి కదిలేది కాదు. పైగా మీరా కూడా వస్తుంది, ఏకంగా కలిసి వెళదామనేది. నాకు కోపం వచ్చి వెళ్ళిపోయేవాడిని. దానికి సాయం నేను ఒకసారి రావుగారితో పాటు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు జ్యోతి బృందంలో నువ్వు ఉన్నావు. నేనెంత సీరియస్గా చూసినా నువ్వు చాలా నిర్లక్ష్యంగా ముఖం తిప్పుకుని అరుణ కోసం ఎప్పటిలా వస్తుంటే జ్యోతి కన్నా ఎక్కువ మొండితనమే నీలో ఉంది అనుకున్నాను. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చిత్రంగా జరుగుతుంటాయి. ఆ రోజు అరుణకి చీర తీసుకోవాలని బజారు తీసుకొచ్చాను. నువ్వు అప్పుడే చీరలు తీసుకుని వస్తున్నావులా ఉంది. నిన్ను చూస్తే అరుణకి ఎవరూ గుర్తుండరు. నీతో మాట్లాడుతుంటే అరుణకు టైం తెలీదు. నాకు అలా నిలబడ్డానికి విసిగేసింది. ఒకటి రెండు సార్లు నీకేసి చూశాను. అప్పుడే పరీక్షగా చూశాను. నీ రూపానికి ముగ్ధున్నైన నేను ఆ నిర్లక్ష్యం పొగరే లేకపోతే అనిపించింది. వెంటనే నీ నుండి చూపులు మరల్చుకున్నాను. ఆ తర్వాత నా మీద కోపం సారీ నీ మీద కోపం తెచ్చుకుందామన్నా వచ్చేది కాదు. ఆ మర్నాడే నువ్వు వచ్చి పైకి వస్తుంటే నన్ను చూసి రైలింగ్ని కరుచుకున్నట్టుగా నిలబడిపోయావు. భయంగా నా కేసు చూస్తూ నీ భంగిమ నాకు నవ్వు తెప్పించినా పైకి కనపడనీయకుండా కిందికి వెళ్ళిపోయాను. అలాగే అన్నయ్య కారు కొన్న రోజున నన్ను గదిలో చూస్తూనే పారిపోయావు. అరుణ నా చేయి పట్టుకుని బలవంతంగా తీసుకొచ్చింది. నా కేసి బెరుగ్గా చూసినట్టు చూశావు. అప్పుడు నాకు నవ్వు వచ్చింది. ఆ తర్వాత అంత క్రితంలో నీ మాటలు వింటుంటే నాకు కోపం వచ్చేది కాదు, విసుగ్గా అనిపించేది కాదు. ఒకరోజు అరుణతో ఎవరో పళ్ళు లేని ఆవిడను చీకట్లో చూసి దయ్యం అనుకున్నానని నువ్వు అరుణతో చమత్కారంగా చెప్తుంటే ఆ పక్క గదిలో ఉన్న నేను నీ చమత్కారానికి నవ్వుకున్నాను. మళ్ళా అదే సంగతి అరుణ చెప్తే రేపు నన్ను ఏ భూతాన్నో అనుకుంటుందేమో అన్నాను నవ్వు దాచుకుంటూ. అలా ఎప్పటికీ అనుకోదు అంది అరుణ. ఇలాగే నా గురించి కోపంగానే నవ్వుతూనే మా ఇద్దరి మధ్య వాదన జరుగుతుండేది. నేను పరాగ్గా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నా పక్కనుండే నన్ను నిర్లక్ష్యంగా చూస్తూ నువ్వు వెళ్ళినట్లు భ్రమపడి నవ్వుకునేవాడిని. అలాంటి రోజుల్లో ఓ రోజున జ్యోతిని తీసుకుని వచ్చేవు. ముఖ్యంగా జ్యోతి గురించి రావుగారు కారులో దిగబెడతానన్నా ఒకటి రెండు సార్లు బజారులో కనపడి మీ ఇల్లు ఎక్కడయ్యా అంటే కూడా చెప్పకుండా దాటేశాను. నువ్వు జ్యోతిని తీసుకురావటంతో నీ మీద మర్చిపోయిన కోపం రెట్టింపుగా వచ్చింది. అంత క్రితమే నేను ఇక్కడికి రాకుండా చేయనందుకు నన్ను నేను నిందించుకున్నాను. ఏదో మైకం తెరలా కమ్మేసి నన్ను ఆ పని చేయనీయలేదు అనుకున్నాను. మీరంతా ఏదో ప్లానులో ఉన్నారనుకున్నాను. అసలు అరుణను నువ్వెలా దాపురించేవని నిందించిన రోజులున్నాయి. ఓ రోజు అరుణని వదిన ఎవరింటికో పేరంటానికి వెళ్ళమంది. ఆ రోజు నువ్వు వస్తావని అరుణకు వెళ్ళటం ఇష్టం లేదు. నువ్వు వస్తానంటే నువ్వు వస్తావనే మాట నాకు చెవుల్లో అమృతం పోసినట్లయింది. నీ ఫ్రెండ్ని సగౌరవంగా ఆహ్వానిస్తాను, వెళ్ళిరా అన్నాను. దాంతో అరుణకు అనుమానం వేసి వెళ్ళనంది. మొత్తానికి అరుణను బెదిరించి బ్రతిమాలి ఎలాగైతేనేం పేరంటానికి పంపాను. వదిన వాళ్ళు ఎక్కడికో వెళ్ళే ప్రయత్నంలో ఉన్నారు. నువ్వు వచ్చేలోగా వాళ్ళు వెళ్ళకపోతే బాగుండుననుకుంటూ కూర్చున్నాను. ఆ రోజు నీతో ఖచ్చితంగా ఇక్కడికి రావద్దని చెప్పేయాలనుకున్నాను. కానీ నేను అనుకున్నదంతా తలక్రిందులైంది. వదిన వాళ్ళ ముస్తాబులు నచ్చక మళ్ళీ లోపలికి వచ్చారు. వాళ్ళు తిరిగి వెళుతుంటే నువ్వు గేటులో ఎదురుపడి వాళ్ళని అడిగి అరుణ లేదని వెళ్ళిపోయావు. నేను చాలా నిరాశ చెందాను. కోపం వచ్చేసింది. మంచి అవకాశం చేతికి చిక్కినట్టే చిక్కి చేజారిపోయినట్టుగా బాధపడ్డాను. నువ్వు వస్తే ఉండమని చెప్పలేదని అరుణకు నా మీద చాలా కోపం వచ్చింది. ఎలాగైనా నీకు బుద్ధి చెప్పాలనుకున్నాను. ఇద్దరి స్నేహం విడదీయాలంటే అది నీ వైపు నుంచే చే చేసుకోరావాలనుకున్నాను. ఆ రోజు నేను తలనొప్పిగా ఉండి కాసేపు పడుకుందామని వచ్చాను. నువ్వు జ్యోతి అరుణ ఇల్లు ఎగగొట్టేస్తున్నారు. ఇంట్లో ఎప్పుడు అంత నిశ్శబ్దంగా ఉండే అరుణ నిన్ను చూస్తూనే అలా పరవశించిపోవడం నేను సహించలేకపోయేవాడిని. అరుణ అసలే అమాయకురాలు, ఎవరేమైనా అనుకుంటారోనని భయపడే మనిషి. ఇలాగే అరుణను మీ ముఠాలో చేర్చేస్తావనిపించింది. కోపంగా విసుగ్గా నేను వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను.
మళ్ళా నేను ఇంటికి వచ్చేసరికి ఇల్లు చాలా నిశ్శబ్దంగా ఉంది. మీరు వెళ్ళిపోయారనుకున్నాను. నువ్వు ఆ పక్క గదిలో ఉన్నట్టు మొదట నాకు తెలియలేదు. నేను గట్టిగా కేక వేయటంతో నువ్వు ఉన్నావని అరుణ నా నోరు మూసేసింది. మొదట తెల్లబోయినా ఉంటే ఉన్నారనిపించింది. వెంటనే బస్టాండ్కి వచ్చాను. నేనంత ఖచ్చితంగా నిన్ను రావద్దని చెప్పినా నువ్వు మళ్ళా వచ్చి అరుణతో సమానంగా వంట చేయడం చూసి తెల్లబోయాను. నీకు మామూలు మాటలతో బుద్ధి రాదనుకున్నాను. ఆ రోజు నువ్వు నా మీద చేయి చేసుకున్న రోజు. అంత క్రితమే జ్యోతి స్నేహితులతో వచ్చి ఎక్కడికో వెళుతున్నా అరుణను తయారుగా ఉండమని చెప్పింది. అప్పుడు అరుణ లేదు. అరుణ రాదని, మీరెవరూ రానక్కర్లేదని ఖచ్చితంగా చెప్పాను. మీరా వస్తుంది, ఇప్పుడు పంపిస్తావా అంది హేళనగా. అక్కడే ఉన్న జ్యోతి ఫ్రెండ్స్ కిసుక్కుని నవ్వారు. నాకు ఒళ్ళు మండింది. నువ్వో సీక్రెట్ అని వాళ్ళకేదో చెప్పే ఉంటావని అనుకున్నాను. ఆ కోపం ఇంకా తగ్గకుండానే నువ్వు వచ్చేవు. మాటా మాట అనుకున్నాం. నా మీద చెయ్యి చేసుకున్నావు. నువ్వు కొట్టింది నా చెంప మీద అయినా అది తగిలింది నా అహం మీద. నువ్వు మాయలాడివి, నీకెలా అయినా బుద్ధి చెప్పాలనుకున్నాను. ఆ రోజు కోసం ఎదురు చూడసాగాను. ఆ రోజు ఇంట్లో ఎవరూ లేరు. ఇప్పుడు మీరా వస్తే ఎంత బాగుండు అనుకున్నాను. నేను ఒక్కడినే ఇంట్లో ఉన్నాను. మధ్యాహ్నం ఓ ఫ్రెండ్ వస్తే ఇద్దరం కలిసి బజార్లోకి వెళ్ళాం. తర్వాత వాడు వెళ్ళిపోయాడు. నేను షాపు దగ్గర మాట్లాడుతూ నిలబడ్డాను. ఆ షాపతను నాకు బాగా తెలుసు. యథాలాపంగా తలెత్తి చూసిన నాకు ఎదురు షాపులో నువ్వు కనిపించేవు. వెతకబోయిన తీగ ఎదురైనట్టు సంబరపడ్డాను. షాపులోని ఎవరో రావటంతో షాపతను వచ్చిన వాళ్ళకు కావలసినవి చూపిస్తున్నాడు. ఆ షాపులో కుర్రాడని పిలిచి చీటీ నువ్వు గుర్తుపట్టడానికి వీలు లేకుండా గబగబా రాసి వాడి చేత ఎలా చెప్పాలో చెప్పి పంపాను. వాడి సంగతి నాకు బాగా తెలుసు. చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం. నీకేమాత్రం అనుమానం కలగకుండా ప్రవర్తించాడు. నువ్వెంతసేపటికి రాకపోయేసరికి నువ్వు అసలు సంగతి గ్రహించేసేవని అనుకున్నాను. నామకే వాస్తే ఏదో పుస్తకం తీసుకుని పైన బాల్కనీలో కూర్చున్నాను. అంత దూరంలో నువ్వు వస్తూ కనిపించేవు. చుటుక్కున లేచి నీకు కనపడకుండా పక్కకు తప్పుకున్నాను. ఎందుకో నా గుండెలు కొట్టుకుంటున్నాయి. మళ్ళా ఇలాంటి అవకాశం మళ్ళా రాదనిపించింది. మీరా, అప్పుడు నిన్ను ఇలా రప్పించడంలో నాకు ఎటువంటి దురుద్దేశమే లేదు. ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను. అరుణ స్నేహం మానేయమని, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దని చెప్పటానికే రప్పించాను.